అభివృద్ధి అంటే కూటమి ప్రభుత్వం, కూటమి అంటే అభివృద్ధి అని అమలాపురం ఎమ్మెల్యే ఆయిభక్తుల ఆనందరావు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అమలాపురం సమగ్ర అభివృద్ధి దిశగా వేగంగా పయనించాలన్న సంకల్పంతో ఎమ్మెల్యే ఆనందరావు విస్తృత ప్రణాళికలు రూపొందించినట్లుగా తెలిపారు. సంపద సృష్టి ద్వారానే శాశ్వత అభివృద్ధి సాధ్యమని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దిశానిర్దేశంలో ఉద్యోగ ఉపాధి అవకాశాల మెరుగుదలపై ప్రధానంగా దృష్టి సారించామని తెలిపారు. కోనసీమను టూరిజం హబ్గా తీర్చిదిద్దే లక్ష్యంతో సముద్ర తీర ప్రాంతమైన యానంను ప్రత్యేక పర్యాటక మండలంగా రూపుదిద్దుతున్నామని తెలిపారు. బీచ్ వెంబడి ఆధునిక రిసార్ట్స్, బ్యాక్ వాటర్లో బైక్ రైడింగ్ వంటి ఆధునిక సదుపాయాలు కల్పించేందుకు కృషి చేస్తున్నామని చెప్పారు. పర్యాటకులను భారీగా ఆకర్షించేందుకు సూటిగా, స్పష్టంగా, పక్కా ప్రణాళికతో ముందుకు సాగుతున్నామన్నారు.
అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం ఉప్పలగుప్తం మండలం ఎస్యానం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి Andhra Goa cocoa beach. Cocoa beach అంటే కేఓసిఓ అంటే కోనసీమ కొబ్బరి, కోనసీమ కోకోనట్. ఈ బీచ్లో ఈ బీచ్కి పేరు గత సంవత్సరం సంక్రాంతి సంబరాలు ప్రారంభించినప్పుడు గౌరవ మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు ఈ పేరుని ప్రకటించారు. ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే భారీ స్థాయిలో ఒక కొత్త బైపాస్ రోడ్డు నిర్మించి, అలాగే మిగిలినటువంటి రోడ్లన్నీ ఆధునీకరణ చేసి, కలెక్టర్ గారు ఏదైతే ఈ యొక్క సంక్రాంతి బీచ్ ఫెస్టివల్కి అన్ని రకాలుగా సహకరిస్తున్నారో గవర్నమెంట్ నుంచి, అలాగే ఇటీవల ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ బీచ్ ఫెస్టివల్ని రాష్ట్ర పండగ ప్రకటించమని నేను కోరాను. దానికి ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించారు. ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగా అన్ని హంగులు తీసుకొచ్చేలాగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ముఖ్యమంత్రి గారి యొక్క సపోర్టుతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ఎమ్మెల్యేగా నా వంతు కృషి చేస్తున్నాను. నా ధ్యేయం ఒకటే, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రెండు ప్రధానమైనటువంటి పరిశ్రమలకు అవకాశం ఉంది. ఒక పరిశ్రమ టూరిజం పరిశ్రమ, రెండో పరిశ్రమ ఆక్వా పరిశ్రమ.
మూడో పరిశ్రమ కొబ్బరి పరిశ్రమ. ఈ మూడు పరిశ్రమల్ని ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, లోకేష్ బాబు గారి యొక్క ఆశీస్సులతో ఈ మూడు పరిశ్రమల్ని భవిష్యత్తులో తీసుకొచ్చి అంబేద్కర్ కోనసీమ జిల్లాని ఇప్పుడు ఏదైతే గత ప్రభుత్వాలు పట్టించుకోకుండా వదిలేసినాయో దానికి బదులు రెట్టింపు పెట్టుబడులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి భవిష్యత్తులో అంబేద్కర్ కోనసీమ జిల్లాని కూటమి ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించే జిల్లాగా, టూరిజం జిల్లాగా మార్చడానికి అన్ని విధాలుగా అవకాశం ఉంది, చేస్తారని కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం ఉప్పలగుప్తం మండలం ఎస్యానం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి Andhra Goa cocoa beach. Cocoa beach అంటే కేఓసిఓ అంటే కోనసీమ కొబ్బరి, కోనసీమ కోకోనట్. ఈ బీచ్లో ఈ బీచ్కి పేరు గత సంవత్సరం సంక్రాంతి సంబరాలు ప్రారంభించినప్పుడు.